నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వైసీపీ ప్లాంట్ కుట్రలపై కేంద్ర హోంశాఖకు ఫిర్యాదు. సర్కార్ సన్నబియ్యం ఎఫెక్ట్, దిగొస్తున్న సన్నబియ్యం రేట్లు. రజతోత్సవ సభకు పట్నం అవినాష్ రెడ్డి 25 లక్షల రూపాయల విరాళం. కులంతో కాంగ్రెస్ కు ఊపిరి అసాధ్యం. తెలంగాణలో భారీ వర్షం, ఈదురుగాలులతో హైదరాబాద్ అతలాకుతలం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని చిన్న చల్మెడ గ్రామ శివార్లో గల దుర్గామాత మందిరంలో అరకిలో వెండి కిరీటం, అదేవిధంగా 2 గ్రాముల బంగారు నగలు ఎవరో గుర్తు తెలియని దుండగులు ఎత్తుకెళ్లారని ఆ అమ్మవారి గుడి పూజారి మడపతి చంద్రమౌళి ఫిర్యాదు చేశారు. ఇక ఈ మేరకు మునిపల్లి PS SI M Rajesh Naik సమాచారం ఇవ్వగా, ఎస్ఐ రాజేష్ నాయక్ సమాచారం అందుకున్న వెంటనే చిన్న చిల్మెడ గ్రామ శివార్లో గల అమ్మవారి గుడి మందిరంకు పోలీస్ సిబ్బందితో అక్కడికి వెళ్లి చేరుకున్నారు. ఇక అక్కడికి వెళ్లి పరిశీలించగా అమ్మవారి గుడి పూజారికి మడపతి చంద్రమౌళి విచారించగా మందిరానికి గుడికి తాళం వేసి వెళ్లారు. మళ్లీ పూజా కార్యక్రమాన్ని చేయటానికి వచ్చి చూసేసరికి గుడిలో ఉన్న హుండీ తాళాలు బద్దలు కొట్టున్నాయని అన్నారు. ఇక అది చూసిన వెంటనే ఆశ్చర్యపోయానని పూజారి ఎస్ఐ రాజేష్ నాయక్ తెలిపారు. ఆ వివరాలు సేకరించిన ఎస్ఐ రాజేష్ నాయక్ అది తెలుసుకుని మునిపల్లి పిఎస్ ఎస్ఐ రాజేష్ నాయక్ దుండగుల కోసం ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభిస్తానని తెలిపారు. సుప్రీంకోర్టు నియమించిన కేంద్ర సాధికారిక కమిటీ సభ్యుల బృందం గురువారం కంచగచ్చిబౌలి భూములను పరిశీలించింది. Central empowered committee chairman Siddhanta Das నేతృత్వంలోని నలుగురు సభ్యుల బృందం గంటకు పైగా క్షేత్రస్థాయి పరిశీలన జరిపింది. సీఈసీ సభ్యుల బృందం తనిఖీ నేపథ్యంలో హెచ్సీయూ వద్ద కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో కమిటీ సభ్యులను ఎవరూ కలవకుండా పోలీసులు ఆంక్షలు విధించారు. ఈస్ట్ క్యాంపస్ వైపు వెళ్లే రోడ్డును పోలీసులు మూసివేశారు. ఇక క్యాంపస్లో ఎలాంటి సమావేశాలు జరగకుండా పోలీసులు గట్టి భద్రతా చర్యలు చేపట్టారు. కాగా కమిటీ బృందాన్ని కలవకుండా పోలీసులు ఆంక్షలు విధించడం పట్ల విద్యార్థి సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. పర్యావరణ నిబంధనను ఉల్లంఘించి చెట్లు నరికివేశారనే ఆరోపణపై కంచ గచ్చిబౌలిలో 400 ఎకరాల భూమిని పరిశీలించడానికి బుధవారమే హైదరాబాద్ చేరుకున్న సుప్రీంకోర్టు నియమించిన సెంట్రల్ సాధికారిక కమిటీ సభ్యుల బృందం గురువారం ఉదయం గచ్చిబౌలిలోని హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయానికి చేరుకుంది. క్షేత్రస్థాయి పరిశీలన అనంతరం జూబ్లీహిల్స్లోని ఎంసీహెచ్ ఎడ్డీ సెంటర్లో సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు, జేఏసీ నాయకులు, అధికారులు, పర్యావరణవేత్తలు అభిప్రాయాలను సేకరించింది. సాయంత్రం తాజ్ కృష్ణ హోటల్లో వివిధ రాజకీయ పార్టీల నాయకులు ఇచ్చిన నివేదికలను స్వీకరించింది. ఇక 16వ తేదీ నాటికి సుప్రీంకోర్టుకు సమగ్ర నివేదికను సమర్పిస్తుంది. తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ బోర్డులను ఏర్పాటు చేసింది. ఆ భూమి తెలంగాణ ప్రభుత్వానికి చెందిందని, ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాల అభివృద్ధికి ఉద్దేశించబడిందని పేర్కొంది. ఈ నెల 3వ తేదీన సుప్రీంకోర్టు కంచ గచ్చిబౌలి భూముల్లో చెట్ల నరికివేత, అభివృద్ది కార్యకలాపాలను తదుపరి నోటీస్ వచ్చే వరకు నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఇక ఇక్కడి పరిస్థితిపై సమగ్ర వివరాలు సేకరించడానికి సిఈసి 2 రోజుల పర్యటనలో భాగంగా అధికారులు, విద్యార్థి సంఘాలు, పర్యావరణవేత్తలు, వివిధ రాజకీయ పార్టీలతో సంప్రదింపులు జరుపుతారు. శ్రీ చైతన్య నల్లగండ్ల బ్రాంచ్ విద్యార్థులు ఐఎన్టీఎస్ఓ పరీక్షలో విజేతలుగా నిలిచారు. నల్లగండ్ల బ్రాంచ్లో ఐఎన్టీఎస్ఓ పరీక్ష విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు అందజేశారు. ఈ పరీక్షలో విజేతలుగా గ్రాండ్ ప్రైజ్ విజేతగా శ్రియాసలోని ల్యాప్టాప్ బహుమతి అందుకోగా, ప్రథమ స్థానంలో శ్రావ్య శివాని ట్యాబ్ ని బహుమతిగా గెలుచుకున్నారు. ఇక వరుసగా రెండవ స్థానంలో తన్వి అక్షత్ నాయుడు, మూడవ స్థానంలో అఖిలేష్ వెంకట కార్తికేయ, నాలుగవ స్థానంలో మాలశ్రీ సాహు, ఫిరోజా కుమార్ చైతన్య, ఐదవ స్థానంలో చిన్మయి మోడీ బంగారు పతకాలను అందుకున్నారు. ఇక ఈ కార్యక్రమంలో AGM Sivaramakrishna, RI Anitha, zonal coordinator Annapurna, Nallagandla branch principal Vani, primary incharge Amala, dean Nagaraju, 10th incharge Ranga లక్ష్మీలు విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ప్రపంచ వరల్డ్ రికార్డులో విజయం సాధించిన విద్యార్థులకు సర్టిఫికెట్ ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఐ అనిత మాట్లాడుతూ విద్యార్థులు ఇలాగే అన్ని రంగాల్లో విజయం సాధించాలని కోరుకున్నారు. నల్లగొండ ప్రిన్సిపల్ వాణి మాట్లాడుతూ అన్ని విధాలా సహకరించిన శ్రీ చైతన్య మేనేజ్మెంట్, విద్యార్థుల తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలుపుతూ ఇలాగే విద్యార్థులు అన్ని రంగాల్లో విజయం సాధించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. మియాపూర్ డివిజన్ కి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వీరమల్లూరు వీరేందర్ గౌడ్, బండారు శ్రీనివాస్ ముదిరాజ్ల జన్మదిన సందర్భంగా మియాపూర్ ఆంజనేయ స్వామి ఆలయంలో Miyapur division Congress party general secretary Dornala Ravikumar Goud ఆధ్వర్యంలో శాల్వాతో సత్కరించి వీరేందర్ గౌడ్, శ్రీనివాస్ ముదిరాజ్లకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Serilingampally youth Congress general secretary Kadukuntla Rambabu, Patti Praveen, Narsimlu Nayi, Omkar, senior Congress నాయకులు కృష్ణా ముదిరాజ్, బండారు మహేందర్ ముదిరాజ్, తిరుపతి వడ్డేరాజ్, దినేష్, మియాపూర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు తాండ్రా రామచందర్ గౌడ్, విజయ్ ముదిరాజ్ తదితరులు పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి పురస్కరించుకుని శుక్రవారం మియాపూర్ డివిజన్లోని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు గుండె గణేష్, సురేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఆర్బీఆర్ కాంప్లెక్స్ దగ్గర జయంతి కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు రాచమల్ల నాగేశ్వర్ గౌడ్, కలివేముల మనోహర్, డివిజన్ అధ్యక్షులు ఆకుల లక్ష్మణ్ ముదిరాజ్, విజేందర్ సింగ్, శివరాజ్, కె ప్రసాద్, మన్యం జాగీరావు, రాము, ముఖేష్, రవికాంత్, అప్పారావు, చందు, నరేష్, హరి తదితరులు పాల్గొన్నారు. గీతం స్కూల్ ఆఫ్ ఫార్మసీలో శుక్రవారం అధునాతన సాంకేతికత సహాయంతో ఔషధాల ఆవిష్కరణ, అభివృద్ధిపై ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మాలిక్యులర్ డాకింగ్, వర్చువల్ స్క్రీనింగ్ పేరిట శుక్రవారం నిర్వహించిన ఈ ఒకరోజు కార్యశాలలో ప్రధాన శిక్షకులుగా పూణేలోని అడ్వెంట్ ఇన్ఫర్మేటివ్స్ అప్లికేషన్ సైంటిస్టులు ఆదిత్య మిశ్రా, డాక్టర్ షంషేర్ సింగ్ సర్దార్ వ్యవహరించారు. కంప్యూటేషనల్ డ్రగ్ డిస్కవరీలో పాల్గొనే వారికి ఆచరణాత్మక నైపుణ్యాలను సమకూర్చడమే లక్ష్యంగా నిర్వహించిన ఈ వర్క్షాప్లో ఔషధ ఆవిష్కరణ ప్రక్రియను అనుకరించడానికి, క్రమబద్దీకరించడానికి ప్రముఖ మాలిక్యులర్ మోడలింగ్ సాఫ్ట్వేర్ మాల్సాఫ్ట్ వాడకంపై ప్రధానంగా దృష్టి సారించారు. ఇక మోల్సాఫ్ట్ ఐపీఎం సాధనాల కార్యాచరణపై లోతైన శిక్షణను అందించారు. ఇక తద్వారా ఖర్చు తగ్గించటం, సులువుగా వినియోగించటం, ఔషధాభివృద్ధిలో మానవ శక్తిని తగ్గించే విధానాలను వారు ప్రదర్శించారు. ఇక ఐసీఎం ప్రో ఇంటర్ఫేస్, ప్రత్యక్ష ప్రదర్శనల వంటివి ఇందులో పాల్గొన్న వారి అభ్యాస అనుభవాన్ని మరింత మెరుగుపరిచాయి. ముందుగా pharmacy principal professor G Shivakumar అతిథులిద్దరినీ ఆహ్వానించి సత్కరించారు. పరిశోధనను అధునాతన కంప్యూటేషనల్ సాధనాలను వినియోగించడం యొక్క ప్రాముఖ్యతను వారు వివరించారు. పరిశోధన నాణ్యత, సామర్థ్యాన్ని పెంచుకోవటానికి ఈ శిక్షణ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. డాక్టర్ ఎలగందుల సతీష్, డాక్టర్ విన్యాస్ మాయాస సమన్వయం చేసిన ఈ కార్యశాలలో అధ్యాపకులు, పరిశోధనా విద్యార్థులు దాదాపు 20 మంది చురుగ్గా పాల్గొని ఆచరణాత్మక అనుభవంతో పాటు ప్రశంసా పత్రాలను కూడా పొందారు. ఈ చొరవ ఔషధ శాస్త్రాల రంగంలో ఆవిష్కరణ, ఆచరణాత్మక అభ్యాసాన్ని పెంపొందించడంలో గీతం యొక్క నిబద్ధతను ప్రతిబింబించింది. చందానగర్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గా సుంకరి విజయ్ నియమితులయ్యారు. పెట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ గా విధులు నిర్వహిస్తున్న సుంకరి విజయ్ ని చందానగర్ ఇన్స్పెక్టర్ గా బదిలీ చేస్తూ సైబరాబాద్ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. అదేవిధంగా ఇక్కడ ఇన్స్పెక్టర్ గా విధులు నిర్వహిస్తున్న పాలవెల్లి సైబరాబాద్ క్రైమ్స్ విభాగానికి బదిలీ అయ్యారు. కాగా సుంకరి విజయ్ గురువారం సాయంత్రం పాలవెల్లి నుంచి ఛార్జ్ తీసుకున్నారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తానని అన్నారు. ఈ క్రమంలో పలువురు నాయకులు పాలవెల్లికి వీడ్కోలు, విజయ్కి స్వాగతం పలికారు.
పూలే ఆశయాలను కొనసాగిద్దామని పిలుపునిచ్చారు కేశంపేట మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు Gunde Rani, TPCC executive member Tummala Gopal Mudiraj Mahatma Jyotirao Phule 198వ జయంతి సందర్భంగా మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షురాలు, టీపీసీసీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ మాట్లాడుతూ సామాన్యుడిగా మొదలై సామాజిక ఉద్యమ కెరటంగా ఎదిగిన పులే జీవితం అందరికీ ఆదర్శనీయమన్నారు. సామాజిక కార్యకర్తగా వర్ణ వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన సంఘ సంస్కర్త పులే భావితరాలకు సైతం మార్గదర్శకుడని గుర్తు చేసుకున్నారు. సమాజంలో వివక్షకు తావులేదని, సమానత్వం ఉండాలని జీవితాంతం పోరాడిన మహాయోధుడన్నారు. ఈ కార్యక్రమంలో మండల మహిళా అధ్యక్షురాలు గుండెరాణి, కోశాధికారి ముత్యాలమ్మ, పోగుల నరసమ్మ, భర్కం లలిత, కార్యదర్శి Nidadavelli Patnam Aruna, Harishwar Reddy, Gyara Suresh, Gopanna Bheemaiah, TPCC executive member Tummala Gopal Mudiraj, Beesa Karunakar Reddy, Telugu Yadagiri, working president Koduru Ramulu, Kisan cell అధ్యక్షులు తైదా పర్వతాలు, డిప్యూటీ సర్పంచ్ ఎడమ విజయారెడ్డి, మండల ఉపాధ్యక్షులు ప్రకాష్ గౌడ్, ఎదిరా నాగేశ, త్రిప్పిశెట్టి దర్శనం, వట్టెల లింగం, ఎస్సీసెల్ అధ్యక్షులు నాగిళ్ల భాస్కర్, లాలమేని చంద్రయ్య ముదిరాజ్, ఏదిర శ్రీశైలం కురుమ, ఎన్నం శ్రీకాంత్ రెడ్డి, తలసాని పవన్ కుమార్ రెడ్డి, ఎదుర జంగయ్య, ఏదిర నాగేష్, విప్పల సాయి, మెకానిక్ గిరి, ఏదిర శ్రీశైలం, దత్తాయిపల్లి సాయిలు పాల్గొన్నారు.
పూలే గారి 198వ జన్మదినం సందర్భంగా మనం అందరం ఇక్కడ హాజరు కావడం జరిగింది. మరి పూలే గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సామాజికవేత్త, కవి, రచయిత్రి. ఆయన సంఘ సంస్కర్తగా ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. స్త్రీల పట్ల ఆయన ఎక్కువ ఔన్నత్యాన్ని కనిపించడం జరిగింది. ఎందుకంటే స్త్రీలు వంటింటికే పరిమితం కాకుండా అన్ని రంగాల్లో ముందుండాలన్న ఆశయంతో తన భార్య సావిత్రిబాయి పూలే గారి సహకారంతో ఒక విద్యా వ్యవస్థను ఏర్పాటు చేసి తన భార్యని మొదటి ఉపాధ్యాయురాలుగా సమాజంలోకి అడుగుపెట్టించి మహిళల కోసం ఎన్నో పాఠశాలను అభివృద్ధిలోకి తీసుకొచ్చి మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలన్న ఆశయంతో మరి పూలే గారు స్త్రీల పట్ల ఔన్నత్యాన్ని కనబరిచారు. మరి ఈ రోజు ఆయనని మనం జ్ఞాపకం చేసుకోవడానికి చరిత్ర మనకి సమాజానికి చరిత్ర అనేటువంటిది అన్ని విధాలుగా ముందుండి నడిపిస్తుంది కాబట్టి చరిత్ర అనేది మనం ముందుగా తెలుసుకోవాలి. తెలుసుకొని చరిత్ర ఉన్నటువంటి మరి స్త్రీల పట్ల సమాజంలో ఉన్నటువంటి వ్యతిరేకతలు కానీ, మరి అక్కడక్కడ జరుగుతున్నటువంటి విధ్వంసాలు కావచ్చు, అరాచకాలు కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, తర్వాత మరి హత్యలు కావచ్చు, అనేకమైనటువంటి హింసలు ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. అవన్నీ మనం అరికట్టాలి అంటే ఇంకా మనం సామాజికంగా ముందుండి నడిపించాలి. తర్వాత పూలే గారి ఆశయాలే కాకుండా మన సంఘ సంస్కర్తలు ఎంతో మంది ఉన్నారు కాబట్టి మరి స్త్రీల అభివృద్ధికి మరి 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 మన రేవంత్ అన్న కూడా మరి స్త్రీల పట్ల ఎంతో ఔన్నత్యాన్ని కనబరుస్తున్నారు. వారికి కూడా మరి మన కేశంపేట మండలం తరఫున
జ్యోతిరావు పూలే వీరికి మేము కేశంపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, అంతేకాకుండా బీసీ నిమ్న కులాల బడుగు బలహీన వర్గాల తరఫున జ్యోతిరావు పూలే గారికి నమస్సుమాంజలు తెలియజేస్తూ, జ్యోతిరావు పూలే యొక్క 198వ జయంతి ఈరోజు జరుపుకుంటున్నామంటారంటే ఆయన ఒక పెద్ద మహానుభావుడు, ఆయన సంఘ సంస్కర్త. ఈయన పూణేలో జన్మించి, నిమ్న వర్గంలో జన్మించి ఆయన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయి నిలిచిన సందర్భంగా ఆయన ఈ రోజు ఇప్పటి వరకు కూడా మన అసాంఘికమైనటువంటి చర్యలు ఏవైతున్నాయో అవే కాకుండా అగ్రవర్ణాల యొక్క ఆధిపత్యం నుంచి ఈ బీసీ బడుగు బలహీన వర్గాల యొక్క చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు, ఒక ఆశాజ్యోతి. ఈయన చరిత్ర పుటలపై ఎప్పటికీ నిలిచి ఉంటాడు. ఎందుకంటే ఈయన పూణే లోపల ఏప్రిల్ 11వ తారీఖు 1827లో జన్మించారు. ఈయన సతీమణి సావిత్రిబాయి పూలే, వీరిద్దరూ దేశ సేవకై పుట్టినటువంటి మహనీయులు, దేశ ప్రజల యొక్క అభివృద్ధి కొరకై పుట్టినటువంటి మహనీయులు. వీరి యొక్క ఆశయాలను మనము బీసీ బడుగు బలహీన వర్గాలు, నిమ్న జాతి వాళ్ళు, అంతేకాకుండా ఎంతో మంది ఈ రోజు ఈ స్థాయిలో ఉండి ఈ గౌరవాన్ని దక్కించుకుంటున్నామంటే అది జ్యోతిరావు పూలే యొక్క ఆశయ సాధననే. ఆయన సంఘంలో ప్రధానమైనటువంటిది విద్య అని, ఆ విద్యని ప్రతి ఒక్కరికి అందించాలనే ఉద్దేశంతో ఎన్నో ఆయా ప్రయాసాలకు తలొగ్గి, ఆయా ప్రయాసాలు పడి, ఎన్నో కష్టాలను పడి ఈ రోజు ఇంత పెద్దటి మహోన్నత కార్యాన్ని చేపట్టి భారతదేశ చరిత్ర లోపల, అంతేకాకుండా ప్రపంచ చరిత్రలో కూడా జ్యోతిరావు పూలే అంటే ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేస్తూ ఆయన జయంతిని, పుట్టినరోజులని ఇవన్నీ జరుపుకుంటూ ఎన్నో రకాలైనటువంటి అభివృద్ధి పథాలను తీసుకురావడానికి ఆయన యొక్క బాల్య వివాహాలని వాటన్నిటిని రూపుమాపి సతీసహగమనాన్ని రూపుమాపినటువంటి మహానుభావుడు. ఈయనతో పాటు ఎంతో మంది ఈయన స్వతంత్ర సమరంలో కూడా 1857 తిరుగుబాటులో, సిపాయిల తిరుగుబాటులో కూడా మంచి పార్టిసిపేట్ అయ్యి పాల్గొని ఈయన యొక్క ధైర్యాన్ని ఎంతో మందికి చూపించి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశంలో స్వతంత్ర సమరంలో పోరాడినటువంటి మహానుభావుడు కనుక మేము అప్పుడున్నటువంటి మహానుభావులు నెహ్రూ గారు కావచ్చు, స్వతంత్ర సమరంలో కాంగ్రెస్ పార్టీ నుంచి నెహ్రూ గారు కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ గారు కావచ్చు, వారి ఆశయాల సాధనగా పరంగా రాహుల్ గాంధీ గారు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యం, సోనియా గాంధీ వారి ఆధిపత్యం, మల్లికార్జున ఖర్గే గారి ఆధిపత్యం లోపల మేమందరం కూడా మా తెలంగాణ రాష్ట్ర తరఫు నుంచి శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు, అదేవిధంగా మన షాద్నగర్ కాన్స్టిట్యున్సీ శాసనసభ్యులు శ్రీ వీర్లపల్లి శంకరన్న గారి ఆశా పిలుపు మేరకు ఈరోజు
1827 ఏప్రిల్ 11న మహారాష్ట్ర సతారా జిల్లాలో జన్మించిండు. ఆయన చిన్ననాటి నుంచి కుల వివక్షను ఎదుర్కొన్నటువంటి వ్యక్తి. అక్కడి నుంచి ఆయన బాల్యమంతా ఇబ్బందులు ఎదుర్కొని, మరి చిన్ననాటి నుంచి చదువుకొని, మధ్యలో ఆయన చదువుకు ఇబ్బంది అయినప్పటికీ తర్వాత చదువుకొని, మరియు అప్పుడు మహిళలు చదువుకోకపోవడానికి అవకాశం ఉన్నప్పుడు మరి మహిళలు చదువుకునే విధంగా జ్యోతిరావు పూలే గారు ఎంతో కృషి చేసిరు. వాళ్ళ భార్యకు చదువు నేర్పించి సావిత్రిబాయి పూలే ద్వారా మహిళలందరికీ కూడా విద్యను అభ్యసించే విధంగా ఏర్పాటు చేసి వాళ్ళందరికీ చదువును అందించినటువంటి గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే అని చెప్పి ఈ సందర్భం మీకు అందరికీ గుర్తు చేస్తూ, మరి సావిత్రిబాయి పూలే గారు మహిళలకు విద్యను చెప్పడానికి వెళ్ళేటప్పుడు ఆమెను ఎంతో ఇబ్బంది పెట్టిన సందర్భం ఉంది. మరి దానికి ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా సావిత్రిబాయి పూలే గారు మరి అక్కడ విద్యను చెప్పడానికి ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ఆమె అక్కడికి వెళ్ళి పాఠాలు నేర్పించి మహిళలందరికీ కూడా విద్యను అభ్యసించే విధంగా ఏర్పాటు చేసినటువంటి గొప్ప మహాతల్లి సావిత్రిబాయి పూలే అని చెప్పి మీకు అందరు కూడా ఇక్కడ గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి కుల వివక్ష ఉన్నటువంటి రోజులు అవి. ఆ టైంలో కూడా జ్యోతిరావు పూలే గారు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని, ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఆట్లుపోట్లు ఎదుర్కొన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున అందరికీ విద్యను అభ్యసించే విధంగా పోరాటం చేసిందని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీకు అందరు గుర్తు చేస్తూ మరొక
బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సిల్వర్ జూబ్లీ వేడుకల సందర్భంగా ఈ నెల 27న వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో నిర్వహించే రజతోత్సవ సంబరం సభకు పార్టీ రంగారెడ్డి జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు పట్నం అవినాష్ రెడ్డి తన వంతు సహకారాన్ని అందిస్తున్నారు. ఇందులో భాగంగా తన వంతుగా పార్టీ కోసం 25 లక్షల చెక్కును ఆయన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావుకు అందించారు. ఈ సందర్భంగా party working president KTR Avinash రెడ్డిని అభినందించారు. పార్టీ కార్యకర్తగా కేసీఆర్ అడుగుజాడల్లో నడుస్తూ కేటీఆర్, హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, పట్నం నరేందర్ రెడ్డి కార్యకర్తల తదితరులతో కలిసి పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని అవినాష్ రెడ్డి అన్నారు.
కులమతాల రాజకీయాలు దేశానికి పట్టిన అతిపెద్ద దరిద్రం. వాటి కేంద్రం ప్రజల్ని రెచ్చగొట్టి చేసే ప్రతి రాజకీయం ప్రజల విభజన పెంచుతుంది. కానీ ప్రజల్ని కలిపే అవకాశం ఉండదు. కానీ ఇప్పుడు దేశాన్ని అతి సుదీర్ఘ కాలం నడిపిన కాంగ్రెస్ ప్రత్యామ్నాయాన్ని ప్రజలు భావించిన బీజేపీ ఇవే ఫార్ములాను నమ్ముకుంటున్నాయి. మతం కేంద్రంగా మెజార్టీ ప్రజల్ని ఏకం చేసేందుకు బీజేపీ ప్రయత్నిస్తుండగా బీజేపీకి కౌంటర్గా కులాన్ని ఎంచుకుంది కాంగ్రెస్ పార్టీ. ఇక కులగణన పేరుతో చేపట్టిన రాజకీయం ఇప్పుడు ప్రజల మధ్య విభజనను మరింతగా తెస్తోంది. ఈ రాజకీయాలు చూసి ఆలోచనాపరులు ఈ దేశ భవిష్యత్తుపై ఆందోళన చెందుతున్నారు. ఇక తెలంగాణలో కులగణన చేశాం, 90% మంది బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఉన్నారు, సంపద మాత్రం వీరి వద్ద లేదు అని 50 ఏళ్లు దాటిపోయిన యువనేత, కాంగ్రెస్ పార్టీకి శల్య సారథ్యం వహిస్తున్న రాహుల్ గాంధీ అహ్మదాబాద్లో జరిగిన ఏఐసీసీ సమావేశంలో వ్యాఖ్యానించారు. కుల వివక్ష ఆయన మాటల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన ఉద్దేశమేమిటో ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. అగ్రకులాల పేరుతో కొంతమంది పైకి మిగిలిన ప్రజల్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ పేరుతో ఎగదోసి వారందరినీ మద్దతుగా మార్చుకోవాలన్న లక్ష్యం పెట్టుకున్నారు. అంటే కులం కారణంగా ఆ 10% మందిని ఏం చేసినా తప్పు లేదన్న భావన రాహుల్ గాంధీ మాటల్లో వ్యక్తమవుతోంది. కులగణన దేశవ్యాప్తంగా చేయాలని, రిజర్వేషన్లపై పరిమితి ఎత్తేస్తామని చెబుతున్నారు. కొత్త తరానికి ప్రతినిధిగా ఉండాల్సిన నాయకుడి ఆలోచనలు ఇంత వెనుకబడి ఉంటాయని ఎవరూ అనుకోలేదు. కులాల ప్రకారం జనాభా ప్రతిపాదిక ప్రకారం అవకాశాలు కల్పించడం సాధ్యమవుతుందా? అసలు కులానికి ప్రతిపాదిక ఏమిటో రాహుల్ గాంధీ నిర్వచించగలరా? ఇవాళ బీసీ కులాన్ని ఎస్సీల్లో కలుపుతామని రాజకీయ పార్టీలు హామీ ఇస్తున్నాయి. అంటే కులాలను, కులాల కేటగిరీల్ని కూడా రాజకీయాలు మార్చేస్తున్నాయి. అంటే కులం అనేది మనం మార్చుకుంటే మారేదే కాదా? అలాంటప్పుడు ఈ కుల వ్యవస్థను లేకుండా చేస్తామని పార్టీలు ఎందుకు చెప్పటం లేదు? పైగా కుల రాజకీయాల కోసం మొత్తం వ్యవస్థను కుళ్లిపోయేలా చేస్తున్నారు. రాహుల్ గాంధీ రిజర్వేషన్లపై ఉన్న పరిమితిని ఎత్తేస్తామని చెబుతున్నారు. ఎస్సీ, ఎస్టీలు, బీసీలకు దశాబ్దాలుగా రిజర్వేషన్లు అమలవుతున్నాయి. వారిలో టాలెంట్ ఉన్న వారికి మెరిట్ ప్రాతిపదికన అవకాశాలు వస్తున్నాయి. ఇక రిజర్వేషన్ల కేటగిరీలో ఇంకా అవకాశాలున్నాయి. మరి ఆ వర్గాలు ఇంకా ఎందుకు వెనుకబడి ఉన్నాయో ఆయనకు అవగాహన ఉందా? స్వతంత్ర భారతంలో కాంగ్రెస్ పార్టీనే అత్యధిక కాలం పరిపాలించింది. దేశాన్ని పరుగులు పెట్టించాల్సిన దశలో కాంగ్రెస్ పార్టీ సారథ్యం వహించింది. చైనా ఇండియా కన్నా పేద దేశంగా ఉన్నప్పుడు భారత్కు స్వాతంత్రం వచ్చింది. ఇప్పుడు చైనా అమెరికాతో పోటీపడే ఆర్థిక వ్యవస్థను నిర్మించుకుంది. కానీ భారత్ చైనాతో పోటీపడి ఓ బ్రిడ్జిని నిర్మించగలిగే సామర్థ్యాన్ని తెచ్చుకుందా అంటే కిందికి పైకి చూడటం మినహా ఏమీ చేయలేం. గుజరాత్లో కట్టిన అతిపెద్ద పటేల్ విగ్రహం తయారు చేసింది చైనాలోని కంపెనీలే. ఇక చైనాలో సాధిస్తున్న విజయాలు బయటకు తెలిసింది తక్కువే. అక్కడ పాలకుల వల్లే ఇదంతా సాధ్యమైంది. కాంగ్రెస్ పార్టీ పాలకులకు ఎందుకు సాధ్యం కాలేదు? ఎందుకంటే వారు అప్పుడు ఇప్పుడు ప్రజల్లో విభజన తెచ్చి ఓటు బ్యాంకు రాజకీయాలు చేసి పవర్ను తమ గుప్పిట్లో పెట్టుకుందామని అనుకుంటున్నారే తప్ప దేశాన్ని, ప్రజల్ని అభివృద్ధి చేద్దామని ఎప్పుడూ అనుకోలేదు. అందుకే ఇప్పుడు భారత ప్రజలు తమ కులాల ప్రకారమైన తమకు అవకాశాలు కల్పించాలనే పరిస్థితికి తెచ్చారు. ఇంత తప్పిదం చేసినా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ తన భావజాలం మార్చుకోలేదు. రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ కాస్త ప్రోగ్రెసివ్ ఆలోచనతో ఉండేవారేమో కానీ ఆయన కుమారుడు రాహుల్ గాంధీ మరీ వెనకబాటు రాజకీయాలకు కేంద్రంగా మారుతున్నారు. ఏపీలో రాజకీయాల జడి రేపేందుకు జగన్ వైసీపీ పార్టీ చేస్తున్న చచ్చుపుచ్చు కుట్రలపై కేంద్ర హోంశాఖ దృష్టికి ఎంపీ లావు కృష్ణదేవరాయలు లేఖ రాశారు. ఉద్దేశపూర్వకంగా జనాన్ని సమీకరించి హెలికాప్టర్ల చుట్టూ మోగేలా చేసుకుని రచ్చ చేస్తున్న వైనంతో పాటు పోలీస్ వ్యవస్థపై జగన్ చేస్తున్న వ్యాఖ్యలు అన్నీ కలిపి కేంద్రానికి ఎంపీ లావు లేఖ రాశారు. జగన్మోహన్ రెడ్డి రాజకీయం మొత్తం హింస, కుల చిచ్చులతో నిండి ఉంటుందని, ప్రజలు పూర్తిగా ఓడించినా ఆయన తన పార్టీ వారిని రెచ్చగొట్టి వారిని బలి చేసి తాను రాజకీయంగా లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తున్నారని టీడీపీ ఎంపీ తన లేఖలో వివరించారు. ఇటీవలే జగన్ పర్యటనలో ఉద్దేశపూర్వకంగా జరిగిన ఘటనలు, వాటి వెనుక పోలీసు దర్యాప్తులో తేలిన నిజాలను ఎంపీ ఆ లేఖకు జత చేసినట్లు తెలుస్తోంది. నగర ప్రజలకు ఒక్కసారిగా ఉపశమనం కలిగింది. హైదరాబాద్లో భారీ వర్షం కురుస్తోంది. Jubilee Hills, Banjara Hills, Madhapur, Film Nagar, Hitech City, Kondapur, Lingampalli, Miyapur, Madinaguda, Chandanagar తదితర ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురుస్తోంది. హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా ఉరుములు మెరుపులతో వర్షం పడుతోంది. జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో వర్షం పడుతోంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల అకాల వర్షాలు పడటంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ అధికారులు ప్రజలను అలర్ట్ చేస్తున్నారు. రాబోయే 2 రోజులు తెలంగాణ వ్యాప్తంగా వర్షం పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. హైదరాబాద్తో పాటు ఉమ్మడి మెదక్, రంగారెడ్డి, ఖమ్మం జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, హనుమకొండ, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇక గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కొన్ని సంగారెడ్డి, నారాయణఖేడ్లో ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం, మరికొన్ని జిల్లాలో వడగళ్ల వర్షం పడింది. ఇక భారీ వర్షంతో తెలంగాణలో పలు చోట్ల విద్యుత్ సరఫరా కూడా అంతరాయం కలిగింది. ఇక భారీ వర్షం కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు చెబుతున్నారు. అవసరమైతేనే తప్ప బయటకు రావద్దని హెచ్చరిస్తున్నారు. కొన్ని చోట్లయితే పిడుగులు పడే అవకాశం ఉన్నందున 2-3 రోజులు రైతులు పొలం పనులకు వెళ్లొద్దని సూచిస్తున్నారు. ఇక జీహెచ్ఎంసీలో లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇంట్లో నుండి బయటకు రాకుండా అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇక కరెంటు పోల్స్ కు దూరంగా ఉండాలన్నారు వాతావరణ నిపుణులు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
వైసీపీ ప్లాంట్ కుట్రలపై కేంద్ర హోంశాఖకు ఫిర్యాదు. సర్కార్ సన్నబియ్యం ఎఫెక్ట్, దిగొస్తున్న సన్నబియ్యం రేట్లు. రజతోత్సవ సభకు పట్నం అవినాష్ రెడ్డి 25 లక్షల రూపాయల విరాళం. కులంతో కాంగ్రెస్ కు ఊపిరి అసాధ్యం. తెలంగాణలో భారీ వర్షం, ఈదురుగాలులతో హైదరాబాద్ అతలాకుతలం.